హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to R C Sai all in one channel. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో కుకింగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాము. అదేంటంటే చికెన్ తందూరి. మన గార్డెన్లోనే బట్టి లేకుండా చాలా ఈజీగా చికెన్ తందూరి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా స్పైసీగా, చాలా మెత్తగా, చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా నేను చెప్పినట్టే యాస్టీస్ ఫాలో అవ్వండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మట్టి తందూరి అండి. చికెన్ మొత్తం తీసుకున్నాము కోడిని, కానీ స్కిన్ తీసేసి స్కిన్లెస్ చేద్దామని అనుకుంటున్నాము, అందుకే స్కిన్ తీసేస్తున్నాము.
స్కిన్లెస్ చేసామండి దీన్ని. దీనికి తందూరి కోటింగ్ వేయాలండి. కోటింగ్ అంటే ఉప్పు, కారం, మసాలాలు అన్నీ బాగా పట్టించాలి. పట్టించి ఒక వన్ అవర్ నాననివ్వాలి.
రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం, రెండు స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ధనియాల జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ తీసుకోవాలి, టూ స్పూన్స్ పెరుగు తీసుకోవాలి, ఓ స్పూన్ నిమ్మరసం తీసుకోవాలి. తర్వాత అన్నీ ఇలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిశ్రమాన్ని ఇలా కలిపిన తర్వాత కోడికి మొత్తం ఇలా పట్టేటట్టు ఇలా మొత్తం రాసుకోవాలి.
మనం కోడికి ఘాట్లు పెట్టాం కదండి, వాటిలో మొత్తం అన్ని అంతా ఈ కోడి మొత్తానికి ఇది దీన్నే కోటింగ్ అంటారు. దీన్ని మొత్తం ఇలాగ అద్దుకుని ఒక వన్ ఆర్ టూ అవర్స్ బాగా నాననిస్తే మసాలా బాగా పడుతుంది కోడికి. ఆ తర్వాత దీన్ని మనం తందూరి బట్టిలో పెట్టి కాల్చుకోవడమే. ఈవెన్గా మొత్తం లోన కూడా పెట్టాలండి. ఇలాగా పెడితే మసాలా ఫ్లేవర్ అంటే మనకి తందూరి బట్టి లోన ఆవిరితో ఉడుకుద్ది కదా, అలా ఉడికిన తర్వాత మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం పట్టించుకున్న తర్వాత కనీసం ఒక గంట రెండు గంటలన్నా దాన్ని అలా ఉంచాలండి. ఉంచితే బాగా పడుతుంది మసాలా అంతా కోడికి. ఇప్పుడు మనం కాల్చడానికి బట్టి రెడీ చేద్దాము.
మన తందూరి బట్టీకి ముందుగా కొంచెం నేల మీద ఇలాగా గుంతలా చిన్నగా తవ్వుకోవాలి. తవ్వుకుని ఆ మట్టిని కొద్దిగా అటు ఇటు పక్కకి వేసేసుకోవాలి.
ఒక గొయ్యిలా తీసుకోవాలి.
పొయ్యిలాగానే పెట్టుకోవాలి. అలాగా మామూలుగా అయితే రెస్టారెంట్లో అటు ఇటు బట్టి ఉంటుంది కాబట్టి వాళ్ళు అదే పని కాబట్టి చేసుకుంటారు, బట్టి ఎప్పుడు రెడీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని తందూరి ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఒక అరిటాకు తీసుకుని దాన్ని శుభ్రం చేసుకుని మనం ముందట రెడీ చేసుకున్న కోడిని అందులో పెట్టుకోవాలి. ఇంకో ఆకు వేసుకుని మనం దీన్ని టోటల్గా ఇలాగా కప్పేకోవాలి. ఈ రకంగా ఇలా కప్పి ఇలా టైట్గా కప్ప కప్పడం వల్ల ఏంటంటే ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా తందూరి లోన బాగా వేడికి బాగా మగ్గుతుంది. ఇలా చుట్టుకున్న తర్వాత మార్కెట్లో మనకి అల్యూమినియం ఫాయిల్ దొరుకుతుంది. ఈ పేపర్ తీసుకుని ఇందులో పెట్టుకుని మనం అన్ని వైపులా నీట్గా క్లోజ్ అయ్యేటట్టు చేసుకోవాలండి. ఇలాగ మొత్తం అన్ని వైపులా క్లోజ్ అయ్యేటట్టు చేసుకోవాలి. దీన్ని ఇలాగ అన్ని వైపులా మెల్ట్ చేసుకుంటా ఎయిర్ అనేది బయటికి పోకూడదండి, ఆవిరి పోకుండా దీన్ని ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తంగా అన్ని వైపుల నుంచి మనం దీన్ని ఇలా సెట్ చేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇలా టైట్గా ఉండటం వల్ల ఆవిరి బట్టి లోన బాగా మగ్గుతుంది తందూరి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బట్టి రెడీ చేసుకోవాలి మనం. రండి బట్టి రెడీ చేసుకుందాం. మనం ఇలాగ ఇందట గుంత తీసుకున్నాం కదండి, అడుగున పుల్లలు పేర్చుకోవాలి. పైన ఇలాగ ఐరన్ రాడ్ ఒకటి పెట్టుకోవాలండి. ఈ ఐరన్ రాడ్ ఎందుకంటే మనకి కింద ఉన్న పుల్లలు బొగ్గు అయ్యి కొద్ది కింద నుంచి సెగ వచ్చి కింద వైపు నుంచి కూడా మగ్గుతుంది. కూడా మంట పెడతాం కాబట్టి ఆల్రెడీ పైన కూడా బాగానే మగ్గుతుంది. ముందుగా మనం బట్టీకి ఇలా పుల్లలు రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దాని మీద ఒక అరిటాకు పెట్టుకోవాలి. పెట్టుకుని మనం ఇందాక రెడీ చేసుకున్న దీన్ని కూడా దీని మీద పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇది మాత్రం మొత్తం కప్పేటట్టు మట్టితో మొత్తాన్ని అలకాలండి. దీన్ని కొంచెం ఇలా మనం నీళ్లు పోసుకుని కలుపుకోవాలండి. కలుపుకుని దాని మీద అద్దాలి ఇది. ఎందుకంటే డైరెక్ట్గా పెట్టేసాం అనుకోండి బాగా వేడెక్కి మాడిపోద్ది కానీ లోన ఉడకదు. ఈ మట్టి ఉందనుకోండి లోన లోన ఆవిరి అయ్యి దాని లోన లోన మగ్గి
ఇలా మట్టిని దీనిపైన ఇలా వేసుకోవాలండి.
ఇలాగ అన్ని వైపులా మొత్తం క్లోజ్ అయ్యేలాగా మనం మట్టితో కప్పాలండి, అద్దుకోవాలి.
చక్కగా ఇలా పుల్లలు పేర్చుకోవాలండి. ఈ రకంగా చుట్టూ పుల్లలు పెట్టుకుని మనం మంట పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనికి ఇలా చుట్టూరు పుల్లలతో మనం చుట్టూరు పెట్టుకుని బాగా మంట మండేటట్టు పెట్టుకోవాలండి. మంట మంట ఎంత బాగా మండితే ఆ వేడికి లోన తందూరి అంత బాగా కోడి బాగా ఉడుకుతుంది. కనీసం ఒక గంట గంటన్నర బాగా ఫుల్ హెవీ మంటలో ఉండాలండి ఇది.
నాలుగు వైపులా మంట బాగా ఉండేలా చూసుకోవాలి. మనం మట్టిని మెత్తి పెట్టాం కదా, దీని వేడి ఆవిరికి లోపల కోడి బాగా ఉడుకుతుంది. కనీసం ఒక టూ అవర్స్ అయినా మంట బాగా హెవీగా ఉండేలా చూసుకోవాలి.
అయిపోయిందండి, ఇంక మంట పూర్తిగా అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయిందండి. ఇది ఒక ఐదు నిమిషాలు ఇలా నిప్పుల మీద మగ్గనిచ్చి మనం తీసుకోవడమేనండి. తందూరి చికెన్ తందూరి అయితే రెడీ అయిపోయిందండి. ఇది చుట్టూరు ఇలా చేసుకోవాలండి. మొత్తం రెడీ అయిపోయింది బట్టి అయితే మనకే తందూరి. ఇప్పుడు లోన చూసుకోవాలి ఎలా ఉడికిందో. మహా వేడిగా ఉంది ఇది. మట్టి కాలే సరే. దీనికి మనం మట్టి అద్దాం కదండి, పైన మొత్తం ఈ మట్టిని ఇలా తీసుకోవాలి. అదిగోండి, మనం అరిటాకు పెట్టాం, అరిటాకు కూడా చూసారా ఎలా మాడిపోయిందో, పెలపెలలాడుతుంది అరిటాకు కూడా. గుడ్డేదిరా గుడ్డ
తీసిన తర్వాత మట్టి కానీ బూడిద కానీ లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి.
కోడి బయటకు వచ్చేసినట్టుందండి,
ఇది ఓపెన్ చేసేటప్పుడు చాలా వేడిగా ఉంటుంది, సో కేర్ఫుల్గా ఓపెన్ చేసుకోవాలి.
వేడిగా ఉందండి, బాగా కాలుతుంది. ఇదిగోండి restaurant style tandoori chicken ready అండి.
తందూరి చాలా బాగా వచ్చిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎప్పుడు తినేద్దామా అన్నంత స్పైసీగా ఉంది.
చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. బాగా ఉడికిందండి, చాలా నీట్గా ఉడికింది. చూడండి, ముక్క బాగా కాలుతుంది, బాగా మెత్తగా స్పైసీగా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
ఆహా, సూపర్గా ఉంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.